శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు యథావిధిగా మనం కథాప్రయాణంలో భాగంగా శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్యకథల నుండి యుద్ధానికి సిద్ధం అనే ఒక సరదా ముచ్చట గురించి ప్రస్తావించుకోబోతున్నాం. సాఫీగా రోజులు గడిచిపోతున్నాయి అనుకుంటూ ఉంటే గగ్గోలు రేకెత్తింది ఒక్కసారిగా. చైనా యుద్ధం, ఇంకెక్కడ చూసినా ఒకటే చర్చ. సినిమాలు షికార్లు పక్కన పెట్టి మా నాన్నగారు, తాతగారు, బాబయ్యలు, మామయ్యలు రేడియోల దగ్గర కూర్చుని వార్తలు వినడం, న్యూస్ పేపర్లు చదవడంలో మునిగిపోయారు. గంటలు తరబడి యుద్ధం గురించి మాట్లాడుకోవడం. మా స్కూల్లోనూ అదే వాతావరణం. పాఠాలన్నీ చెట్టెక్కాయి. ప్రతి టీచరు మూకుబడిగా పాఠం మొదలుపెట్టినా ఐదు నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా యుద్ధం గురించి మాట్లాడేవారు. ఇక బెల్ కొట్టేదాకా అదే సాగిపోయేది. గతంలో సంఘటనలన్నీ తవ్విపోసి స్వతంత్రం కోసం ఎంతకాలం ఏ విధంగా పాటుపడ్డారో చెప్పేవారు. ఎన్నో వీరగాథలు, అల్లూరి సీతారామరాజు, నేతాజీ, వీర సావర్కర్ ఒకటా రెండా హృద్యంగా వాళ్ళు చెప్తుంటే ఒళ్ళంతా చెవులు చేసుకుని వినేవాళ్లం. అంత కష్టపడి స్వతంత్రం తెచ్చుకుంటే మళ్ళీ ఈ ఆపద ఏమిటి అని మాలో మేమే మాట్లాడుకునేవాళ్లం. రాను రాను గంభీరంగా తయారైన వాతావరణం. పాపం మన సైనికుల దగ్గర చాలినంత మందు కూడా లేదట, మంచి బూట్లు కూడా లేవుట అని పెద్దవాళ్లు బాధపడుతుంటే మాకు జాలివేసేది. దేశరక్షణ నిధికి ఉదారంగా విరాళాలివ్వమని చెప్పారట నెహ్రూగారు. ఇక సందడి మొదలైంది. మా నాన్నగారి ఆఫీసులో వాళ్ళందరూ ఒకరోజు జీతం విరాళంగా ఇచ్చారట. వాళ్ళ ఆఫీసు వాళ్లే కాదు, అందరూ ప్రభుత్వోద్యోగులు అట్లానే ఇచ్చారట. నీకంటే జీతాలు బత్యాలు ఉన్నాయి, మాకేం ఉంటాయి, మేమే ఇవ్వగలమని వాపోయింది అమ్మ. మీకు ఉన్నదానిలోనే మీరు ఇవ్వండి అన్నారు నాన్న. మన్నాడు ఒక చిన్న మట్టి ముంత తెచ్చి బల్ల మీద పెట్టింది అమ్మ. అరవీస కూరకు బదులుగా మూడు అర్ధపావులు కూరుకుని మిగిలిన చిల్లర ఆ ముంతలో వేసింది. మాకు అలాగే వేయమని చెప్పింది. ఎవరైనా పెద్దవాళ్లు మాకే పావలానో ఇస్తే అందులోంచి ఓ పది పైసలు ఆ ముంతలో వేసి మిగిలిన దాంతోనే చిరుతిళ్ళు కొనుక్కునేవాళ్లం. మాలాంటి మామూలు వాళ్ళు ఇంతేకాని కలిగిన వారు నగలు నాణ్యాలు దోసిళ్లతో ఇచ్చారట దేశరక్షణ నిధికి. మా తాతమ్మ వాళ్ళు సాయంత్రం దీపాలు పెట్టాక మమ్మల్నందరినీ ఒకచోట పోగేసి దేశానికి వచ్చిన విపత్తు తొలగిపోవాలి అని మా చేత భజన చేయించేవాళ్లు. ఒకరోజు సాయంత్రం వార్తలు వింటూ మగవాళ్లంతా బిగుసుకుపోయారు. మాటా పలుకు లేకుండా గంభీరంగా ఉండిపోయారు. వంటయింది లేవండి అని ఆడవాళ్ళెంత మొత్తుకున్నా వింటేగా ఆ పూట ఎవరూ ఎంగిలి పడలేదు. విషయం ఏమిటి అని అడగాలన్నా పిల్ల వెధవలు మీకెందుకు పెద్దవాళ్ల విషయాలు అంటారని భయం వేసింది. తెల్లారి వార్తలు విన్నాక ధైర్యం చేసి అడిగేశాను మా నాన్నగారిని. చైనా వాళ్లు ముందుకు చొచ్చుకుని వస్తున్నారట. మన భూభాగంలో చాలా వంతు వాళ్ల వశమైపోయిందట. వింటూ ఉంటే నాకు భయం వేసింది. మరి వాళ్ళు ఢిల్లీ దాకా వచ్చేస్తేనో అని అడిగాను. అంతదాకా రానిస్తామా? అవసరమైతే మనందరం వెళ్లి వాళ్లతో యుద్ధం చేస్తాం, వాళ్ళని వెళ్ళగొడతామన్నారు ఆవేశంగా నాన్నగారు. ఆ వేళ స్కూల్లో పాఠాలు కథలు ఏమీ లేవు. పాటలొచ్చిన పిల్లల్ని బ్లాక్ బోర్డు దగ్గర నిలబెట్టి దేశభక్తి గీతాలు పాడించారు. పెందలాడి ఇళ్లకు పంపించేశారు. మా ఫ్రెండ్స్ అందరితోనూ మా నాన్నగారికి నాకు జరిగిన సంభాషణ చెప్పాను.
పరిస్థితి చూస్తుంటే ఆందోళనకరంగానే అనిపించింది నాకు. మా అన్నయ్యతో చర్చించాను. అల్లరి పనులంటే ఆమెను దూరంగా ఉంటాడు, కానీ ఇటువంటి పనులకు ముందే ఉంటాడు అన్నయ్య. ఇద్దరం కలిసి ప్లాన్ వేశాం. పిల్లలందరినీ పోగేశాం. విషయం వివరించాం. అవసరమైతే మనందరం యుద్ధానికి వెళ్ళాలట మా నాన్నగారు చెప్పారు అన్నాం. మరి మా నాన్నగారు మాకేం చెప్పలేదే అంది మా పక్కింటి రాజ్యలక్ష్మి. ఏమో మరి, మేం మాత్రం యుద్ధానికి వెళ్తున్నాం. మీ విషయం అంటారా, మీ ఇష్టం. మీరు చెప్పకుండా వెళ్తే తర్వాత పోట్లా పోట్లాడతారని చెప్పామంతే అని చెప్పేశాను. మీతో మేము వస్తాము అన్నారు వాళ్ళు కూడా. సరే అయితే యుద్ధానికి ఎవరెవరు వస్తారో చేతులెత్తండి అన్నాడు అన్నయ్య. అందరూ చేతులెత్తారు. ఏం చేయాలో ఎలా చేయాలో వివరంగా చెప్పాడు అన్నయ్య. అందరం సామాన్లు సర్దుకున్నాం. నేను నా స్కూల్ బ్యాగులో పుస్తకాలతో పాటు రాస ఉసిరికాయలు కూడా సర్దుకున్నాను. పెందలాడి భోజనాలు చేసి అందరం అరుగు మీదకి చేరాం. అందరం ఒక దగ్గరే దగ్గరే ఉంటే సుఖం కదా. వాళ్ళు పిలవగానే గబాలను వెళ్ళిపోవచ్చు యుద్ధానికి. అందులో ఈ పెద్దవాళ్ళని నమ్మడానికి లేదు. ఆఖరి క్షణంలో కంగారు పెట్టేస్తారు. మా అన్నయ్యకి చాలా విషయాలు తెలుసు. మన రక్షణ మంత్రి కృష్ణమీనన్ గారట. ఆయన యుద్ధం దగ్గరికి వెళ్ళరట. ఢిల్లీలో ఉండి ఎలా యుద్ధం చేయాలో చెప్తారట. ఆ విషయాలన్నీ వింటూ ఎప్పుడు నిద్రపోయామో, ఎప్పుడు మమ్మల్ని ఎత్తుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారో మాకు గుర్తులేదు. ప్రతిరోజు ఇదే తీరు. అందరం రెడీగానే ఉన్నా మమ్మల్ని ఇంకా పిలవనే లేదు. అంతలోనే యుద్ధం ఆగిపోయిందని కబురు. మేము యుద్ధానికి వెళ్ళలేకపోయామో అని తెగ బాధపడ్డాం. మమ్మల్ని పిలవకుండానే యుద్ధం ఆపేసిన పెద్దవాళ్ళని తెగ తిట్టుకున్నాం. విన్నారుగా ఈ వారం పొత్తూరి విజయలక్ష్మి గారి ఈ యుద్ధానికి సిద్ధం అనే హాస్యకథను. వచ్చే వారం ఇటువంటిదే మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.